మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. చికెను ఎన్నో రకాలుగా చేస్తాము. చేసే విధంగా చేస్తే ఎలా చేసినా కానీ కమ్మగా ఉంటుంది. ఇక ఎన్నో రకాల్లో ఒక రకం ఈ ఉలవచారు చికెన్ అండి. అసలు ఉలవచారు అంటేనే కమ్మదనం కదా. అలాంటి కమ్మదనమైన ఉలవచారుతో చికెన్ చేస్తే ఇంకెంత బాగుంటుందో చెప్పండి. మా వారికి ఉలవచారు చికెన్ తినబుద్ధి అవుతుందంట, చికెన్ ఉలవచారు తెచ్చారు. ఇక కూర చేశాను, చాలా బాగా వచ్చింది. మరి ఎలా చేశానో మీకోసారి చూపించాలి కదా. ఉలవచారు చికెన్ ఎలా చేశానంటే, ముందు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు పొడవుగా చీల్చి వేశాను. ఉల్లిగడ్డ ఒక చిన్నది సన్నగా తరిగి వేసేసాను. ఉల్లి ముక్కలు వేగగానే కడిగి పెట్టిన చికెన్ వేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేశాను. ఒక పది నిమిషాల తర్వాత ఒక టమాటాని సన్నగా తరిగి వేసేసానండి. ఇక టమాటా ముక్కలు మంచిగా మగ్గిన తర్వాత అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా పేస్ట్ పట్టేశాను. ఇక ఆ పేస్ట్ ఒక స్పూన్ వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మన ఘాటుకు సరిపడే అంత కారం వేసి, కారం వేసిన ఒక మూడు నిమిషాలకి ఇప్పుడు నేను కూర చేసేది అర కేజీ చికెన్ అండి. అర కేజీ చికెన్కి అని వంద గ్రాముల ఉలవచారు ప్యాకెట్ తెచ్చారు. ఇంకంతకంటే తక్కువ ఉంటాయో ఉండవో తెలియదు కానీ వంద గ్రాముల ప్యాకెట్ తెచ్చారు. ఆ వంద గ్రాముల ప్యాకెట్లోది సగం ఉలవచారు వేసేసి కొద్దిగా నీళ్ళు పోసానండి. ఇక చికెన్ మంచిగా ఉడికి చికెన్ ముక్కల పైకి నూనె చక్కగా తేలుతున్నప్పుడు స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసేసి రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేయటమే.
అర
అసలు ఎంత కమ్మటి వాసన వస్తుందో అండి. చూశారు కదా, ఉలవచారు చికెన్ రెడీ అయిపోయింది. మరి వీడియో నచ్చితే కొట్టండి, కూర నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి అబ్బా.
లైక్.